బస్సులో అయితే మేమైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. మహిళలందరూ కూడా ఎప్పుడు బస్ ఎక్కుతామా దిగుతామా అని. అయితే వాళ్ళు మహానాడులో స్టేజ్ ఎక్కుతూనే ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. అదే విధంగా మహానాడు ఎందుకు పెట్టుకుంటారని అడిగితే 3 రోజులు సూపర్ సక్సెస్ అని చెప్పుకొని వాళ్ళకు వాళ్ళే శభాష్ అనుకుని పోయినారు. ఆడ ఒక్క దాని ఒక్క మనిషి కూడా టీడీపీకి చెందిన ఎమ్మెల్యేలు మంత్రులు కూడా బీసీలు చాలా మంది ఉన్నాం, బీసీలకు ఎప్పుడు పెన్షన్ ఇస్తారనే డేట్ కూడా చెప్పలేకపోయినారు అక్కడ. మళ్ళా పెళ్లి కాకుండా ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో 1500 ఇస్తానని చెప్పినారు. అస్సలు దాని గురించి ఊసే లేదు. అంటే మహిళలంటే ఇంత చిన్న చూపు ఎందుకు ఈ టీడీపీ ప్రభుత్వానికి, అదే విధంగా కూటమి ప్రభుత్వానికి అని అడుగుతున్నాం. మళ్ళా మీరు చెప్పినారు రైతులందరినీ కూడా ఆదుకుంటామని. ఇంతవరకు కూడా ఈ యొక్క రాయలసీమలో ఉమ్మడి అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో కూడా మనకి మెయిన్ క్రాప్ వచ్చేసి గ్రౌండ్నట్. ఇంతవరకు కూడా మీరు ప్లేస్మెంట్ జరిపించినారా? మీరు ఇంతవరకు కూడా సీడ్ క్వాలిటీ సీడ్స్ అన్ని కూడా సేకరించినారా? కనీసం డేట్ అయినా అనౌన్స్ చేశారా వేరుశనగ ఎప్పుడు ఇస్తున్నారని? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా రైతులకు అగ్రపీఠం వేస్తూ ఖరీఫ్ వచ్చింది అంటే సీడ్స్ అన్ని ప్లేస్మెంట్ చేసి ఎన్నో మీటింగ్లు తీసుకొని రైతులకి ఎక్కడ ఇబ్బంది కాకూడదు అని రైతు భరోసా ద్వారా రైతుని రాజుగా చూడాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎంత పూర్తి స్థాయిలో వర్క్ చేసినాం. ఇన్సూరెన్స్ కావచ్చు, అదే విధంగా ఎప్పటికప్పుడు పంట నష్ట పరిహారం అనేది ఇస్తూ రైతుల్ని కాపాడుకునే ఏకైక నాయకుడు ముఖ్యమంత్రిగా ఆ రోజు చేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. ఇంకా మహిళలందరినీ కూడా మహిళా సాధికారత వైపు నడిపించిన ఏకైక ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారే. ఈ రోజు ఆయన్ని చూసుకొని ఒక ట్రెండ్ సెట్ లాగా చేసుకుంటూ ఆయన ఏదైతే సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తున్నారో అవన్నీ కాపీ కొట్టడమే మాత్రమే, కాపీ కొట్టి అనౌన్స్ చేశారు, ఎక్కడ కూడా అమలు చేయలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ప్రశ్న అడుగుతున్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు అంటే ఫ్రీ కరెంట్ అంటాం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమ్మఒడి అని చెప్తాం, రైతు భరోసా అని చెప్తాం, మహిళలకు చేయూత ఇస్తూ 18,750 ఇచ్చిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటాం. ఇదే చంద్రబాబు నాయుడు గారికి ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నాం. మీరు ఏదైనా ఒక పథకం మీకు గుర్తింపు ఉన్నట్లు మీరు ఇన్నాళ్ళు మీరు ముఖ్యమంత్రిగా చేశారు కదా, ఎక్కడైనా ఇది నా సొంతంగా నా మానసిక నా ఆలోచనతో వచ్చిన ఈ సంక్షేమ పథకం ప్రతి చోట్ల అమలు చేశామనేది ఎక్కడైనా ఒక్క క్రెడిట్ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నాం. ఈ ప్రోగ్రామ్ ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలి, ప్రజలందరికీ కూడా అండగా నిలబడాలి. ప్రజలందరికీ కూడా ఏదైతే వీళ్ళు సూపర్ 6 హామీ చెప్పినారో అది అమలు చేసే వరకు ప్రజల పక్షాన నిలబడి గట్టిగా పోరాటం చేసేదానికి ప్రతి ఒక్కరు సిద్ధమా?